రోజు మళ్ళీ ఒక కొత్త రకం వంటతోనైతే వచ్చేసానండి. ఏం లేదండి, మనము గోరుచిక్కుడుకాయ పెసరపప్పు కర్రీ అయితే చేసుకుందాము. కొందరు గోకరకాయ అని కూడా అంటారు, కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, చూద్దాము. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకొని అయితే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోండి. తర్వాత అయితే నేనైతే ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయ అయితే తీసేసుకున్నానండి. తీసుకొని అయితే సన్నం కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చిన్న కట్ చేసేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది. అందుకోసమే మంచిగా నేనైతే కొన్ని కూరగాయలు అయితే సాల్ట్లో వేసి అయితే కడుగుతానండి. గోరుచిక్కుడుకాయనైతే ఒక టూ త్రీ టైమ్స్ సాల్ట్లో వేసి అయితే కడిగేసుకొని అయితే వాటర్ లేకుండా చిల్లుల గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే కడాయి తీసేసుకొని అయితే దీనికి అయితే ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పట్టదు. ఒక టూ నుండి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కరివేపాకు అయితే వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ అండి, మనకు ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు. టెన్ మినిట్స్లో ఈ కర్రీ అనేది అయిపోతుంది. నేను చెప్పాలంటే దీన్ని రైస్లో కన్నా చపాతీలోకి పెట్టుకొని తింటే మాత్రము మనం చపాతీ కన్నా ఈ కర్రీ ఎక్కువ తింటాము, అంత బాగుంటుంది. నార్మల్గా గోరుచిక్కుడు అంటే చపాతీకి బాగుంటుంది, ఇలా పెసరపప్పు వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉల్లిగడ్డ అంతా మగ్గిపోయినాకనైతే మనం గోరుచిక్కుడు వడేసి పెట్టేసుకున్నాం కదా, ఆ గోరుచిక్కుడు వేసుకొని అయితే ఇందులోకి అయితే ఫ్రై చేయండి. వాటర్ అనేది మనకు అస్సలు యూజే కావు, జస్ట్ ఆయిల్లోనే మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకుంటూ మగ్గించుకుంటే సరిపోతుంది. దీనికి వాటర్ అనేది అస్సలు పట్టవు, ఎందుకంటే పెసరపప్పు కూడా నానేసి ఉంటుంది కాబట్టి వాటర్లో అస్సలు పట్టదు. ఎందుకంటే మంచి ఆయిల్లోనే మగ్గించుకోవాలి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకొని అయితే ఒక టూ నుండి త్రీ మినిట్స్ అయితే మగ్గించుకుంటూ తీసుకుంటూ ఉండాలని. కర్రీ మాత్రము బాగా వచ్చింది, మంచిగా ఉంది. ఒక్కసారి నా ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాక అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసాను. ఈ పసుపు మేము పట్టించింది కాబట్టి కొంచెం కలర్ మంచిగా ఉంటుంది కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పసుపు వేసుకొని అయితే మొత్తం మళ్ళీ అయితే కలిపేసుకోండి. పసుపు ఫస్ట్ వేయలేదు, నేను కొంచెం మగ్గినాక వేసేసుకున్నాను. పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇంకా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, బాగుంటుంది. ఎవరైనా ఇట్లా చెయ్యని వాళ్ళు అయితే డిఫరెంట్గా అనిపిస్తే మాత్రం ఒకసారి ట్రై చేయండి. తర్వాత గోరుచిక్కుడుకాయ అనేది మొత్తం మగ్గిపోయినాక పెసరపప్పు అనేది నానబెట్టేసుకుంది, మొత్తం వాటర్ లేకుండా వడేసుకొని మళ్ళీ ఈ పెసరపప్పును కూడా నేనైతే గోరుచిక్కుడుకాయలకైతే వేసేసుకొని అయితే మొత్తం ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా ఫ్రై చేస్తుంటే మనకు చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ మాత్రం అంతే కలర్ఫుల్గా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా తినేస్తారు. మా ఇంట్లో అయితే నేను చాలాసార్లు చేశానండి, అందుకోసమే మళ్ళీ మళ్ళీ మీ ఎంత ఇంతవరకు చేసినప్పుడు వీడియో తీయలేదు కదా, అందుకోసం ఇప్పుడైతే తీస్తున్నాను. ఇలా కలిపేసుకొని అయితే మనకు దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకొని నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని దానికి సరిపడా అయితే ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఈ ఉప్పు కలిపిన కారం అండి, అందుకోసమే నేను సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ కలిపిన కారం కాబట్టి చూసి వేసుకోవాలి కదా, మళ్ళీ ఈ ఉప్పిసం అయితే మనం తినలేం కదా. అందుకోసం అయితే నేనైతే ఉప్పు అయితే సగం స్పూన్ కూడా అందులో వేయనే వేయలేదు, కొంచెం వేసాను ఉప్పు. మా మమ్మీ అప్పుడు పంపించిన ఉప్పు కలిపి పంపిస్తుందండి, అందుకోసమే నాకు అట్లా తెలుసు. ఇక చూసారా, మొత్తం కలిపేసుకున్నాక లాస్ట్కి ఎంత పొడి పొడిగా సూపర్ అంటే సూపర్ వచ్చేసిందండి కర్రీ అయితే. నేను అనుకున్న దానికన్నా డబల్ వచ్చేసింది. టేస్ట్ మాత్రము కిరాకు వచ్చేసింది. తింటుంటే తినబుద్ధి అయిపోయింది. ఒకటే పూటకు కర్రీ మొత్తం ఖతం అయిపోయిందండి. కానీ మిగిలితే నైట్కి చపాతీ చేద్దాము, చపాతీకి పెట్టుకొని తినేద్దాము అనుకున్నాం, కానీ అక్కడ కర్రీ ఏది మిగలలేదు. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా బాగుంది. Thank you for watching. Please subscribe and like and share, comment.